ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండలంలోని 9వ బెటాలియన్లో కమాండెంట్ ఈఎస్ సాయి ప్రసాద్ Sunday on cycle కార్యక్రమాన్ని ప్రారంభించారు. 9వ బెటాలియన్ నుంచి వాంపల్లి వరకు సైక్లింగ్ను నిర్వహించారు. సైక్లింగ్ చేయడం వల్ల శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుందని కమాండెంట్ ఈఎస్ సాయి ప్రసాద్ అన్నారు. కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
అందరికీ శుభోదయం. ఫిట్ ఇండియా ఫిట్ ఆంధ్రప్రదేశ్ భాగంగా ప్రతి ఆదివారం సైక్లింగ్ అనేది చేయటం మాకు సీనియర్ ఆఫీసర్స్ డీజీ గారి దగ్గర నుంచి వచ్చిన ఉత్తర్వుల ప్రకారం మేము ప్రతి ఆదివారం కూడా వాహనాలు 4 వీలర్స్, 2 వీలర్స్ వాడకుండా సైక్లింగే చేయటానికి మేము సంసిద్ధమై ఈరోజు ఆదివారం నాడు అందరం కూడా సైక్లింగ్ చేయటం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్క ఆఫీసరు, మెన్ను మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు, పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి దీనివల్ల మనకి హెల్త్ బాగుంటుంది, ఫిట్గా ఉంటాము, పర్యావరణాన్ని కూడా రక్షిస్తామని తెలియజేస్తూ మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఆదివారం సైక్లింగ్ వాడి వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని, పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాంపల్లి పెట్రోల్ బంక్ వరకు సుమారు 2 కిలోమీటర్ల మేర సైక్లింగ్ చేయటం జరిగింది.